వెల్కమ్ టు ఈటీవీ నేను మీ నిర్మల మరి ప్రస్తుతం మనమైతే చెంచల్గూడ జైలు దగ్గర ఉన్నాము మరి అందరికి తెలిసిన విషయమే కదా అగోరి శ్రీనివాసును నిన్న చూసుకున్నట్లయితే మరి చెర్లపల్లి జైలు నుంచి చెంచల్గూడ జైలుకి అయితే అతన్ని తరలించడం కూడా జరిగింది మరి ఈ రోజు శ్రీనివాస్తో అవ్వడానికి మాట్లాడడానికి తన సొంత ఊరు నుంచి తన పేరెంట్స్ ఇక్కడికి వచ్చారు వాళ్ళ అక్క వాళ్ళ నాన్న వచ్చినట్టుగా తెలుస్తుంది మరి వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం మనము ఎందుకంటే వాళ్ళు ఇప్పుడే శ్రీనివాస్తో మాట్లాడి రావడం కూడా జరిగింది ఏం మాట్లాడారు ఏంటి అనేది కూడా చెప్దాము అమ్మ కలిసారా మీరు శ్రీనివాస్ని చూపిస్తున్నారు మీరు చెప్పండి చెప్పండి ఇక్కడ రెండు చెప్పండి చెప్పండి మరి ఎందుకు చెప్పడం లేదు ఏంటి అని కూడా తెలియట్లేదు

ఎందుకంటే మాట్లాడాలి మీరు మాట్లాడకపోతే అది చాలా ఇది తప్పు తప్పుడు సమాచారం అవుతుంది మీ దగ్గర నిజంగా ఏ తప్పు లేకపోతే తను ఏం చెప్పాడు తెలియాలి కదా మిమ్మల్ని కొట్టట్లే తిట్టట్లే ఏం చెప్పారు ఏం జరిగింది అది ఒక్కటి చెప్పండి మీరు

మీరు ఎందుకు వెళ్ళిపోతున్నారో మాకు అర్థం కావట్లేదు దేనికి వెళ్తున్నారు అసలు నాకు అర్థం కావట్లేదు అమ్మ మేము మిమ్మల్ని ఏం మేమేమో బలవంతం చేయడానికి మేము మాట్లాడట్లేదమ్మా మీతో మాట్లాడించట్లేదు అర్థమవుతుందా మీకు

మేము దానికి కాదనట్లేదు కానీ ఏం చెప్పాడు దానికి ఏం సమాధానం ఇచ్చాడో అదన్నే చెప్పాలి కదా మీరు అది కూడా చెప్పకుండా చూసారు కదా ఏ మాత్రం సమాధానం ఇవ్వట్లేదు అని అంటే ఇక్కడ మనకు అర్థమైపోతుంది తన అకౌంట్ లో కూడా ట్రాన్స్ఫర్ ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా వీళ్ళకి జరిగాయి అని ఒకటే మాట మిమ్మల్ని మేము తిట్టట్లే కొట్టట్లేదు నిజంగా ఎందుకంటే మీరు ఆ రోజు పడ్డ బాధ మేము అందరం చూసే మేము ఓకే అందుకని చెప్పేసి మరి ఈ రోజు మీ కొడుకు కోసమే వచ్చారు కదా

చెప్పండి ఆగండి వెళ్ళడానికి వీళ్ళది ఆగడం ఆటో వస్తుంది ఆటో ఎక్కడికి పోదు మేమే మిమ్మల్ని ఆటో మేము చెప్పండి

చెప్పండి బాబు పిల్లల్ని ట్రాక్ చేసి అమ్మ ఎంతో పిల్ల అది మాత్రం చెప్పరా మీరు ఇప్పుడు ఒక ఆడపిల్లని తీసుకొని వెళ్ళిపోయిండు అని అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత కడుపు కోత పెడుతున్నారు ఆ దానికి వీళ్ళకి బాధ్యత బాధ్యత లేదా పెళ్లి వేసుకొని ఇలా కాడికి తీసుకొని పోయిండు సరే ప్రూఫ్స్ ఉండగా మాట్లాడించండి అంటున్నాను నేను అంతకు మించి నీకు చెప్పట్లేదుగా ఇంత ఎవరెవరిని అన్యాయం ఇట్లా కాదు చూసాం కదా మరి ఇప్పటి వరకు కూడా శ్రీనివాస్ తండ్రి ఎవరైతేన్నారో ఆయనను కానీ వాళ్ళ అక్కని కాని వాళ్ళ బావను కూడా ముగ్గురిని అడిగే ప్రయత్నం అయితే చేశాము దాదాపు లోపల ములాఖాత్ లో గంటన్నర సేపు వాళ్ళు ఉండి కూడా మా తోటి మా తమ్ముడు మాట్లాడి తండ్రి అబద్ధం బావ అయితే నేను లోపలికి వెళ్ళలేదు వాళ్ళిద్దరే వెళ్ళారు వాళ్ళిద్దరే మాట్లాడొచ్చారని ఆయన అబద్ధం ఆడుతున్నారు ఇక్కడ ఏం జరిగిందనేది తెలియట్లేదు కానీ మొత్తానికైతే ఈ రెండు కోట్ల ముప్పై లక్షల మిస్ట్రీ వాళ్ళ అక్క దగ్గరే తాగుంది అనేది క్లియర్ కట్ గా అర్థమవుతుంది మనకి ఎందుకంటే మీడియాతో అస్సలు సహకరించట్లేదు వాళ్ళు అడిగితే కూడా తోసేస్తున్నారు అంతేకాకుండా మీడియా వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు అబంధాలు కూడా వేస్తున్నారు మరి మీడియా తప్పుడు ప్రచారమే చేస్తే ఈ రోజు అగోరి ఆలియా శ్రీనివాస్ ఎందుకు జైల్లో ఉంటాడు జైల్లోకి ఎందుకు వెళ్ళాడు ఒక ఆడపిల్లని ఎందుకు తీసుకొచ్చాడు ఇంకో ఆడపిల్లను ఎందుకు మోసం చేశాడు ఇవన్నీ బయట పెడుతుంటే వాళ్ళ నాన్న ఏదో ఆధారాలతో వచ్చాడు కానీ ఆధారాలు మాత్రం బయటకి బయటకు తీయట్లేదు నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి నేను బయట పెడతాను మీరు ఎక్కువ మాట్లాడొద్దని మీడియాకే వార్నింగ్ ఇస్తున్నారు ఇక వాళ్ళైతే మీరు మమ్మల్ని అడగడానికి అని తను మభ్యపెడుతూ కూడా తను తప్పించుకునే ప్రయత్నం చేసి తప్పించుకున్నారు ఎందుకంటే వాళ్ళ దగ్గరే జరుగుతుంది ఇదంతా అనేది ఇప్పుడు క్లియర్ కట్ గా బయటపడుతుంది అగోరి శ్రీనివాస్ ఏడు ఏడు సంవత్సరాలప్పుడు బయటికి పారిపోలేదు తను తను రెండు వేల ఇరవై నాలుగులోనే లింగ మార్పిడి చేయించుకొని అబద్ధపు జుట్టును కూడా తను క్రియేట్ చేయించుకొని పెట్టించుకొని కూడా ఈ నాటకానికి తెర కూడా మనకు క్లియర్ గా అర్థమవుతుంది కానీ తన తెర ముగించడానికి మాత్రం ఖచ్చితంగా వీళ్ళ దగ్గర వాళ్ళ పేరెంట్స్ దగ్గరే ఉంది అసలు సమాచారం అనేది క్లియర్ కట్ గా అర్థమైంది ఎందుకంటే వాళ్ళు ఒక్క మాటకు ఒక మాట కూడా సమాధానం లేదు వాళ్ళు